పరేడ్ జాతీయ పతాకావిష్కరణ చేస్తూ
అవుతుంది టైం, నువ్వు మాట్లాడక ఎక్కువ. తమ్ముడు. ఏ ఫోటోగ్రాఫర్లు అంటారు.
పరేడ్ కమాండర్ శ్రీ కందం స్వాగతించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు, అలాగే police commissioner commissionerate Shri Sanpreet Singh I P S గారు పరేడ్ ఇన్స్పెక్షన్ కోసం వెళ్తూ ఉన్నారు. వారి వెంట పరేడ్ కమాండర్ శ్రీ అన్ని రంగాలలో ప్రోత్సాహంతో వెల్లివిరిసేటటువంటి కంటింజెంట్ లో ఈ వేణుప్రసాద్ ఆర్ఎస్ఐ, రెండో కంటింజెంట్ శ్రీ ఏఆర్ఎస్ఐ తన పర్యవేక్షించి తిరిగి ప్రతి భారతీయుడికి ఉంటుంది. అందుకే గౌరవ ముఖ్య అతిథి మంత్రివర్యుల దగ్గరికి రావడం జరిగింది. समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें। గౌరవ మంత్రివర్యులు ఇతర అతిథులతో కలిసి పోలీస్ కమిషనరేట్ వరంగల్ శ్రీ సంప్రీత్ విద్యార్థులు సమర్పించే క్రమాలు ఉంటాయి. ఈవెంట్స్ ఉంటాయి. గవర్నమెంట్ హై స్కూల్ హనుమకొండ మల్లికాంబ మనోవికాస కేంద్రం కుటుంబత్వాన్ని కాపాడడం కోసం వాళ్ళు చేసినటువంటి త్యాగానికి.
मिलाने का समय आ गया है। I say to the whole world, India will identify and punish every terrorist.
It's named as
నగదు ఏదైతే ఉందో విద్యార్థుల పట్ల వాళ్ళ కొంత పెట్టాలి. ఇది గౌరవ నాగరిక ప్రతి పేపర్కి యావరేజ్ గా శ్రావణి సత్కరించడం జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక హనుమకొండ సేవా పథకం T Satyachari R S I C C R B Reddy A S I Subedari district agriculture officer provision and excise. మంచి సంబంధం.
సురేంద్ర
గవర్నమెంట్ హాస్పిటల్కే ప్రిపేర్ చేస్తున్నాం మేడం. మేము కూడా మోటివేట్ చేస్తున్నాం.
నమస్తే మేడం, ఆరోగ్య శాఖ మేడం. ఎస్ అందరు ఆరోగ్యంగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం, ఉండాలని చేస్తున్నాం మేడం. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ మధ్యలో మన టీబీ ముక్త భారత్ అని కొంతమంది డోనార్స్ దగ్గర తీసుకొని వీళ్ళకు పేషెంట్స్ కార్యక్రమం చేయమని చెప్పారు మేడం.
అంటే తీసేస్తానే ఉంటారు లేక.
వంకాయలు, కూరగాయలు.
మా వింగ్ మాకు లేదు ఫోటోగ్రాఫర్. రెండు నాలుగు రోజుల నుంచి.
మనోజ్.
Durga Durga Lakshmi S Prabhakar Commissioner Excise Department, Jayalakshmi garu, head Hanumakonda, Ramesh garu, assistant director planning department, Telangana state boy Radha garu, Ravi garu.
అయినాయి. మూడు వందల పన్నెండు గృహాలు పురోగతి దశలో ఉన్నాయి. దీనికి గాను నూట పద్దెనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. రెండు వేల నూట అరవై ఎనిమిది రెండు పడకల గదుల గృహాలను గాను ఒక వెయ్యి ఏడు వందల ఎనభై రెండు గృహాలను అర్హత కలిగిన లబ్ధిదారులకు కేటా కేటాయించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటవీ శాఖ జిల్లాలో మూడు వేల నాలుగు వందల అరవై హెక్టార్ల అటవీ ప్రాంతం విస్తరించి ఉన్నది. వన మహోత్సవంలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి ఇరవై మూడు లక్షలు మొక్కలు నాటడం లక్ష్యం కాగా ఇప్పటి వరకు పదమూడు లక్షల డెబ్బై ఆరు వేల మొక్కలు నాటడం జరిగింది. జిల్లాలో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో తొమ్మిది వందల యాభై ఏడు హెక్టార్లలో అడవులను పునరుద్ధరించడం జరిగింది. క్షీణించిన అడవులలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో డెబ్బై ఐదు హెక్టార్లలో హెక్టార్ల విస్తీర్ణంలో క్యాంపా మరియు ఎన్ఆర్ ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా అటవీ పునరుజ్జీవన పనులు చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేతన్న రుణమాఫీ ఏప్రిల్ రెండు వేల పదిహేడు నుండి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు వ్యక్తిగత చేనేత కార్మికులను అప్పుల నుండి విముక్తి కలిగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ పథకం అమలు చేయుచున్నది. జిల్లాకు చెందిన నూట పది మంది చేనేత కార్మికులకు వర్కింగ్ క్యాపిటల్ కింద తీసుకున్న రుణాలను నలభై ఐదు లక్షల తొంభై వేల రూపాయలను మరి సిఫారు చేయడం జరిగింది. చేనేత మరియు జౌళి శాఖ చేనేత నేతలకు భద్రత పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల చేనేత కార్మికులు మరణించినట్లయితే వారి నామినీకి ఎల్ఐసి ద్వారా ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ పథకం కింద ఏడుగురు చేనేత కార్మికులు మరణించినందుకు గాను ప్రభుత్వం ద్వారా వారి నామినీలకు లక్ష రూపాయలు ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా అందించడం జరిగింది. Telangana rising twenty forty seven ఇరవై నలభై ఏడు నాటికి భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్నది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంకల్పము. ఆ సంకల్పానికి దార్శనికత మాత్రమే Telangana rising twenty forty seven. ఇరవై ట్వంటీ థర్టీ ఫైవ్ నాటికి ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా, ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను మార్చే మహత్తర లక్ష్యపత్రంగా మరి Telangana rising twenty forty seven ఉంటుంది అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పం. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, జిల్లా సర్వతోముఖ అభివృద్ధికి నిర్మాణాత్మక సహకారం సూచనలు అందిస్తున్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు, పోలీసు సిబ్బందికి, న్యాయాధికారులకు, స్వతంత్ర సమరయోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు, స్వచ్ఛంద సంస్థలకు, జర్నలిస్టులకు, జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఈ రకంగా.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.